ఇది వచ్చేసి ఉప్పాడ పట్టు శారీ మీద మగ్గం వర్క్ చేపించిన శారీ అనమాట అండి. పళ్ళు, అలాగే బ్లౌజ్ కూడా వర్క్ అయితే రావడం జరుగుతుంది, చూడొచ్చు. హ్యాండ్స్కి అలాగే నెక్, ఫ్రంట్ నెక్ అండి, బ్యాక్ నెక్. సో చూసారు కదా, ఇది వచ్చేసి మగ్గం వర్క్ అనమాట అండి. ఈ వర్క్కే మన దగ్గర దగ్గరికి ఒక 5000 వరకు కూడా తీసుకుంటారు. సో మనం డైరెక్ట్ అయితే చేపిస్తాం అనమాట అండి, కస్టమైజ్డ్. సో అలా చేపించిన శారీలో ఇది ఒకటి అనమాట అండి. సో ఇది కూడా ఆఫర్ ప్రైజ్లో ఇస్తున్నాము. సింగిల్ పీస్ ఉంది, ఎవరికన్నా కావాలంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద అయితే ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేస్తాను. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట అండి శారీ. ఓవరాల్ శారీ కూడా మనకి వర్క్ అనేది ఇవ్వడం జరిగిందనమాట అండి. చూసారు కదా, ఎవరైనా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి.